ఛత్రస్థాపనోత్సవం. ఛత్రము అంటే గొడుగు. గొడుగుని అక్కడ ఉంచుతారు, ప్రతిష్ఠ చేస్తారు, ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అది ఏమిటో దాని వివరణ చూద్దాం. ఆగస్టు 16న నారాయణగిరి శ్రీవారి పాదాల చెంత ఛత్రస్థాపనోత్సవం జరుగుతుంది. అసలు ఏంటా ఉత్సవం అన్నది చూద్దాం. తిరుమలలోని నారాయణగిరి శ్రీవారి పాదాల చెంత ఆగస్టు 16వ తేదీన ఛత్రస్థాపనోత్సవం జరగనుంది. ఈ సందర్భంగా అర్చక బృందం శ్రీవారి పాదాలకు తిరుమంజనం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించిన గొడుగును ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఏడాదికొకసారి ఈ ఉత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దీని పురాణ ప్రాశస్త్యం ఏమిటి అంటే, తిరుమల ఏడుకొండల్లో అత్యంత ఎత్తైన నారాయణగిరి శిఖరంపై కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మొదటిగా కాలు మోపినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా శ్రావణ శుద్ధ ద్వాదశి నాడు ఛత్రస్థాపనోత్సవం నిర్వహిస్తారు. ఈ ఉత్సవానికి మరో నమ్మకం కూడా ఉంది. సాధారణంగా ఈ కాలంలో గాలులు ఎక్కువగా వీస్తాయి. నారాయణగిరి శిఖరం ఎక్కువ ఎత్తులో ఉండడంతో మరింత ఎక్కువ గాలులు వీస్తాయి. ఈ గాలుల నుంచి ఉపశమనం కల్పించాలని వాయుదేవుణ్ణి ప్రార్థిస్తూ ఇక్కడ గొడుగును ప్రతిష్ఠిస్తారు. ఛత్రస్థాపనోత్సవం కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతుంది. ఇందులో భాగంగా నారాయణగిరిలోని శ్రీవారి పాదాలకు తిరుమంజనాన్ని నిర్వహించేందుకు ఆలయంలోని బంగారు బావి నుంచి తీర్థాన్ని తీసుకుంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో 2 గంటల తర్వాత పూజా సామాగ్రి, పుష్పాలు, నైవేద్యానికి ప్రసాదాలు సిద్ధం చేసుకుంటారు. రంగనాయకుల మండపం నుంచి గొడుగులతో మంగళ వాయిద్యాల నడుమ మహాప్రదక్షిణంగా మేదరమిట్ట చేరుకుంటారు. అక్కడి నుంచి అర్చకులు నారాయణగిరి శిఖరం చేరుకొని బంగారు బావి నుంచి తెచ్చిన తీర్థంతో శ్రీవారి పాదాలకు తిరుమంజనం నిర్వహించి అలంకారం, పూజ, నైవేద్యం సమర్పిస్తారు. తదనంతరం వేద పారాయణదారులు ప్రబంధ శాత్తుమరి నిర్వహించి శ్రీవారి పాదాల చెంత గొడుగును ప్రతిష్ఠించి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేస్తారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడింది ఈ ఇన్ఫర్మేషన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇప్పటిదాకా ఎవరైనా srivari padalu చూడనట్లయితే ఈసారి తప్పకుండా తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు ఇది కూడా యాడ్ చేసుకోండి మీరు చూడాల్సిన విజిటింగ్ ప్లేసెస్లో.